Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల Uma Sankar Ganesh గ్రామాల్లో తిరుగుతూ అయ్యన్న పాత్రుడిపై విరుచుకుపడుతున్నారు. ఆయన అవినీతి పరుడంటూ, ఆయనకి నోటు దురుసంటూ, ఆయన మా నాయకులు విమర్శిస్తే మేము ఊరుకుంటామా అంటూ ఆయన ఎద్దేవా చేస్తూ విమర్శిస్తూ మాట్లాడుతున్నారు. ఈరోజు మాకవరపాలెం మండలంలో 8 గ్రామాల్లో ప్రచార కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. మల్లవరం, గిడుతూరు, నారాయణరాజుపేట, పీపీ అగ్రహారం, బిఎస్పేట, జంగాలపల్లి, బయ్యవరం, కొండలగ్రహారం గ్రామాల్లో ఈ కార్యక్రమాలు జరిగాయి. స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు, స్థానిక నాయకులను వేదికపైకి వీరు ఆహ్వానించారు. పెంచిన అమ్మఒడి, సంక్షేమ పథకాలు, అభివృద్ధి, టీడీపీ మోసాలు, అయ్యన్నపాత్రుడు అవినీతిపై సుదీర్ఘ ప్రసంగాలు చేశారు. ప్రచార కరపత్రాలను పంపిణీ చేశారు. ప్రతి గ్రామంలో గతంలో కంటే అత్యధిక మెజార్టీ తెస్తామని స్థానిక ప్రజలు, నాయకులు హామీ ఇచ్చారు. ఈలలు వేస్తూ, చప్పట్లు కొడుతూ, నృత్యాలు చేస్తూ ఆసక్తిగా ఈయన ప్రసంగాన్ని విన్నారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు రుత్తుల ఎర్రాపాత్రుడు, రుత్తుల సత్యనారాయణ, రుత్తుల వాసు, పెట్ల భద్రాచలం, చిటికల వెంకటరమణ, కోల ఈశ్వరరావు, బంకునాయుడు, దొర గోవిందు, పిల్ల శ్రీను, అదేవిధంగా నర్సీపట్నం నుంచి డాక్టర్ లక్ష్మీకాంత్ తదితరులు పాల్గొని కొన్ని గ్రామాల్లో వీరు ప్రసంగించారు. మరిన్ని వివరాలు ఆయన బహిరంగ సభలో కొండలగ్రహంలో మాట్లాడుతున్న వివరాలు మీకు పూర్తిగా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you TV8 Vizag, me MA Raju.
వరకు పెంచుకుంటూ వెళ్తాం అనేది మేనిఫెస్టోలో పెట్టాం. కానీ ఈ అయ్యన్నపాత్రుడు, ఈ అవినీతి అయ్యన్నపాత్రుడు చెత్త నా కొడుకు అని చెప్పి మన నాయకులు తిడతాడు. ఒకటే తెలుసుకోవాలి, ఈ రోజు రాష్ట్రంలో చెత్త నా కొడుకుల్లో నెంబర్ 1 నాయకుడు ఎవడంటే చెత్త నా కొడుకు అయ్యన్న పాత్రుడే. ఆడంత చెత్త నా కొడుకు, ఆడంత దరిద్రుడు ఈ రోజు రాష్ట్రంలో ఎవడం లేడు. ఇంకోటి చెప్పాలి మీ అందరికీ కూడా, ఈరోజు ఇక్కడ 2019 ఎన్నికల్లో జగనన్న మన నర్సీపట్నం వచ్చారు. ఆ రోజు వచ్చినప్పుడు ఒక మాట అడిగాను, అన్న మాకు ఇక్కడ ఏరియా హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా ఏదైనా యాక్సిడెంట్ జరిగినా, అత్యవసరమైనా, మరి ఏదైనా సీరియస్ అయినా సరే నర్సీపట్నం నుంచి మరి విశాఖపట్నం కేజీహెచ్కి వెళ్ళడానికి 2 గంటలు పడుతుందన్న. ఈ 2 గంటల్లో కొన్ని వందల మంది చనిపోతున్నారు, ఇక్కడ మంచి హాస్పిటల్ కట్టాలన్నప్పుడు మీ అందరి తాలూకు ఆశీస్సులతో గత సంవత్సరం వచ్చారు. ఇక్కడే మన మాకవరపాలెం తామర దగ్గర 500 కోట్ల రూపాయలతో కేజీహెచ్ కంటే మించిన హాస్పిటల్ వచ్చే ఏడాది ప్రారంభిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి ఇంకోటి చూడాలి, ఈరోజు మీకు విషయం చెప్పాలి.
ఈరోజు అయ్యన్న పాత్రుడికి ఒక వాటం భయం పట్టుకుంది. ఏంటంటే మొన్న నామినేషన్ కార్యక్రమం అయితే ఒక Telugu Desam party పి గణేష్ అన్నవాడి చేత నామినేషన్ కూడా వేయించాడు. నేను పి గణేష్ కదా అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే దురుద్దేశం, ఆయన వేసిన పి గణేష్కి మన ఓట్లన్నీ కూడా అలా వేస్తారు, ఆయన సునాయాసంగా గెలిచేద్దని చెప్పి ఒక దుర్బుద్ధి ఉన్నాడు. ఓరి బాబు అయ్యన్న పాత్రుడు పిచ్చోడా, నీలాంటి పిచ్చోళ్ళు ఎంతమంది ఉన్నా సరే, నాలాంటి గణేష్ 100 మంది లిస్టులో ఉన్నా సరే ఈ ప్రజలందరూ కూడా వెతికి వెతికి ఫ్యాన్ మీద గుద్దుతారని చెప్పి ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడు చెప్తాను. ఈ సందర్భంగా ఒక ముఖ్యంగా ఈ నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి మీ ద్వారా అందరికీ తెలియపరిచింది ఏంటంటే అయ్యన్న పాత్రుడు ఎంత రౌడీయో మనకి తెలుసు, మరి ఎంత గోండాయో మనకి తెలుసు, ఆయనకి ఎంత నోటి దురద ఉందో కూడా తెలుసు. ఆయనకంటే 100 రెట్లు ఎక్కువ ఆయన పెద్ద కొడుకు మరుగుజ్జోడు ఉంటాడు ఒకడు, ఆడికి మరీ ఎక్కువ 100 రెట్లు ఎక్కువ. నేను ఒకటే అంటున్నాను, ఈరోజు ఈ మరుగుజ్జోడు ఎప్పుడు అంటాడు, 2014 ఎన్నికల్లో నాదే ఎంపీ సీట్ అన్నాడు, 2019లో కూడా అయిందా అన్నాడు, 2024లో కూడా అయిందా అన్నాడు. ఇదేట్రా బాబు ఈ వీరుడు సూర్యుడు అంటాడు కదా అయ్యన్న పాత్రుడు, వీడి కొడుక్కి ఎంపీ టికెట్ తెచ్చుకోలేదేట్రా బాబు అని చెప్పి నేనే ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిని అడిగాను, బాబు ఈ పెద్ద హీరుడు కదా అయ్యన్న పాత్రుడు, చంద్రబాబునే బోకరిస్తాడు కదా, మరి అలాంటి వాడు వాళ్ళ కొడుక్కి ఎందుకు తెచ్చుకోలేకపోతున్నాడు, 3 దఫాలుగా ఎంపీ టికెట్ ఎందుకు రాలేదని చెప్పంటే ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏమన్నాడు తెలుసా అమ్మా, ఈ పొట్టోడు గురించి ఎవడైతే మరుగుజ్జోడు ఉన్నాడో అయ్యన్న పాత్రుడు కొడుకు మీద ఒక సర్వే పెట్టాడంట చంద్రబాబు, వీడు ఎలాగుంటాడు ఏటని. ఆ సర్వేలో తెలియదు ఏంటి తెలుసా, 2 రాష్ట్రాల్లో, మన ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ కాదు, 2 రాష్ట్రాల్లో ఈడంత పెద్ద పోరము ఎవడో లేడని చెప్పి ఆ సర్వేలో వస్తే ఈడి టికెట్ ఇవ్వలే. ఇది ఈడి తాలూకా పరిస్థితి చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాను. మరి ఈ రోజు చూస్తే ఈ మధ్య వస్తున్నాడు అయ్యన్న పాత్రుడు, నాకు 67 సంవత్సరాలు వచ్చేసాయి, ఇదే చివరి ఎన్నికలు అంటున్నాడు. 2014 కూడా అదే మాట అన్నాడు, 2019 కూడా అన్నాడు, ఇప్పుడు మళ్ళీ అన్నాడు. బాబు నువ్వు 67 సంవత్సరాలు వచ్చాయి కదా, మరి నీకు చేయలేనప్పుడు పక్కన కూర్చోవచ్చు కదా, మీ ఇంట్లో ఇవ్వచ్చు, లేదా చాలా మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు ఇవ్వచ్చు, కానీ ఇవ్వడు. పదవి వ్యామోహం. ఎందుకంటే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వందల కోట్ల రూపాయలు సంపాదించాడు. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, పొరపాటున కానీ ఆయన కానీ గెలిపిస్తే ఆయన కొడుకు ఎవడైతే ఈ మరుగుజ్జుడు ఉన్నాడో నరరూప రాక్షసుడు ఈ నర్సీపట్నం నియోజకవర్గాన్ని సర్వనాశనం చేస్తాడని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. దయచేసి చివరిగా ఒక మాట చెప్పాలనుకుంటున్నామా, ఈరోజు మీ అందరి తాలూకు ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు నేరుగా మా ఇంటికి రావచ్చు, మీకు ఏం పని కావాలని అడగచ్చు. వచ్చిన తర్వాత మీరు ఏ పని మీద వచ్చారో నా భార్యకి చెప్పనవసరం లేదు, మీరు ఏ పని మీద వచ్చారో నా పెద్ద కొడుకు చెప్పనవసరం లేదు, మీరు ఏ పని మీద వచ్చారో చిన్న కొడుకు కూడా చెప్పనవసరం లేదు. నేరుగా నా దగ్గర రావచ్చు, నేనే చేస్తాను. మీ అందరి తాలూకు ఆశీస్సులతో నేను ఎమ్మెల్యేని అయితే నేను ఒక్కడనే ఎమ్మెల్యే. పొరపాటుని కానీ అయ్యన్న పాత్రని గెలిస్తే అయ్యన్న పాత్ర మీరు ఏదైనా పని మీద వెళ్తే అయ్యన్న పాత్రకి చెప్పాలి, వాళ్ళ భార్యకి చెప్పాలి, వాళ్ళ పెద్ద కొడుకు చెప్పాలి, వాళ్ళ చిన్న కొడుకు చెప్పాలి. అంటే ఆయన గెలిస్తే నలుగురు ఎమ్మెల్యేల చుట్టూ మీరు తిరగాల్సిన పరిస్థితే. ఇందులో ఎవడు ఒప్పుకోకపోయినా సరే మీ పని అవదు. అందుకనే మీకు ఒకటి ఎమ్మెల్యే కావాలా, నలుగురు ఎమ్మెల్యేలు కావాలా, మీరే తేల్చుకోండి.
ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అమ్మ చివరిగా ఒక మాట చెప్పాలి. జగనన్న ఒకే ఒక మాట అన్నారు, మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని చెప్పి అన్నారు. దయచేసి ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కోరుతున్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళే కాకుండా ఈ గ్రామంలో ఉన్న ప్రతి మహిళని కూడా కోరుతున్నాను, అమ్మా మీరు ఒక్కసారి ఓటేసేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేయండి. జగనన్న మీకు మంచి చేశాడో లేదు చూడండి, ఒక పథకం ఇచ్చాడో లేదు చూడండి. ఒకవేళ ఇస్తే మీరు ఎట్టి పరిస్థితులు కూడా రేపు జగన్మోహన్ గారి నాయకత్వంలో ఎంపీగా నా భుజం మూడు ముచ్చాలు గారిని నాకు కూడా 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మంచి మెజారిటీ గెలిపించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, మరలా మీ అందరి తాలూకా ఆశీస్సులతో మంచి మెజారిటీ గెలిచిన తర్వాత మళ్ళీ మీకు సేవ చేసుకునే అవకాశం వస్తుందని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, జై జగన్, జై జగన్, మన గుర్తు, మన గుర్తు. నమస్కారం అమ్మా. మరి 9:30 అవుతుంది.